హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం బెండకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. బెండకాయని ఇలా వన్ ఇంచ్ సైజ్ ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నానండి. మనం బెండకాయని ఫ్రై చేసుకునే ముందు ఒక గంట పాటు ఆరబెట్టాలండి. తడి లేకుండా ఉండాలి. మనం ఫ్రై చేసుకునే ముందు తడి ఉంటే పేలుతాయండి. పొడిగా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే కలర్ వస్తాయి కానీ ఉడకవండి. మీడియం ఫ్లేమ్లో అయితే బాగా ఉడుకుతాయి, క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి. నేను రెండు సార్లుగా ఫ్రై చేసుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పల్లీలు యాడ్ చేసుకుంటున్నానండి. పల్లీలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. రోల్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఒక పెద్ద సైజు వెల్లిపాయ వాడానండి నేను. ఒక వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఒక టూ స్పూన్స్ దాకా కారం యాడ్ చేశానండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. అన్నిటినీ కలిపి కచ్చాపచ్చాగా దంచుకోవాలండి, మరీ సాఫ్ట్గా ఏం అవసరం లేదు. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను బరగ్గా దంచుకొని మసాలా అంతా కూడా పక్కన పెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ తాలింపుకి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయ యాడ్ చేసుకున్నానండి. తాలింపు గింజలు, ఎండుమిరపకాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. తాలింపులోకి కరివేపాకు యాడ్ చేసి కరివేపాకు క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఇంగువ యాడ్ చేశానండి. ఫ్లేవర్ బాగుంటుంది ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకున్నానండి. పొడుగ్గా చిలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు రెండు యాడ్ చేశానండి. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకోవాలి. తాలింపు వేగిపోయినాక ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ని బాగా సన్నగా చాప్ చేసుకున్నది ఒకటి యాడ్ చేసుకున్నానండి. ఉల్లిపాయని తాలింపులో బాగా కలుపుకొని పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఇందాక మనం దంచుకున్న వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి కారం అంతా కూడా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. ఒకసారి ఒక వన్ మినిట్ దాకా వెల్లుల్లి కారం కొంచెం పచ్చివాసన పోగానే నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయని యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి కారం అంతా బెండకాయకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బెండకాయ వేపుడు రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.